నమస్కారం గురుగారు.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.
గురుగారు, ఈ నవంబర్ 26వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి జరగబోతుంది అని విన్నాము. కళ్యాణం కోసం ఎదురు చూసే వారికి, అలానే సంతాన పరంగా ఎదురు చూసే వారికి వీళ్ళు ఈ రోజున పూజలు చేసుకుంటే మంచి జరిగే అవకాశం ఉంది అని విన్నాము. అది ఎంతవరకు నిజం? ఎలా పూజలు చేసుకోవాలి? ఆ రోజు చేసుకునే పూజా విధానం ఏంటి? ఒక్కసారి తెలియజేస్తారా?
ఓకేనమ్మా, తప్పకుండా. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈయన శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని మనకి నానుడి. అంటే వివాహ ప్రక్రియలో అటు అమ్మవార్లు ఇద్దరు సుబ్రహ్మణ్య స్వామి. ఈయన మెయిన్ మన మానవ జీవితంలో మానవులకి జాతకరీత్యా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి చూసారా? ఎక్కువగా ప్రమాదాలు జరుగుతాయి. కుజగ్రహ దోష ప్రభావం చేత ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. వాళ్ళ తప్పున్నా లేకపోయినా వీళ్ళే ఇబ్బందులు పడుతూ ఉంటారు.
దోషాలు ఉంటే.
అది అగ్ని ప్రమాదాలు కావచ్చు, రోడ్డు ప్రమాదాలు కావచ్చు, ఏ ప్రమాదాలైనా సరే. ప్రమాదం అంటే ఏదో ఒక శరీరంలో ఒక భాగము ఛిద్రం అవుతుంది కదా, కాలటము, రక్తానికి సంబంధించినటువంటి దోషాలు, రక్త సంబంధిత దోషాలు చాలా ఉంటాయి కదా, ఇవన్నీ కుజగ్రహానికి సంబంధించినవి. అట్లాగే రాహుకేతువులు వీళ్ళేంటంటే మనిషి అంటే స్త్రీ పురుషుల మధ్య అన్యోన్యత, అంటే ముఖ్యంగా భార్యాభర్తల యొక్క అన్యోన్యత సరిగ్గా ఉంటేనే, దాంపత్యం బాగుంటేనే సత్సంతానం అనేటటువంటి మాట దాకా వెళ్తారు. దీనికి మానసికంగా వీళ్ళు స్టెబిలిటీగా ఉండాలి, స్టేబుల్గా ఉండాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సత్సంతాన యోగం కలుగుతుంది. సరే, కొంతమందికి పూర్వజన్మరీత్యా, ఎందుకంటే ఈ రాహువు కేతువులు ఎప్పుడు కూడా పూర్వజన్మానుసారంలో ఉండేటటువంటి దోషాలని ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కాబట్టి పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పాపకర్మలు ఈ జన్మలో ఆలస్యాన్ని చేయటము, వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాల్లో పంచమ స్థానంలో కుజుడున్నా, పంచమ స్థానంలో శని ఉన్నా, పంచమ స్థానంలో రాహు ఉన్నా, లగ్నానికి కానీ చంద్రుడికి కానీ, లేకపోతే రాహువు చంద్రుడితో కలిసిన, స్త్రీకి పురుషులకి ఇద్దరికి శుక్రుడితో కలిస్తే పెళ్ళి కాదు, పెళ్ళైనా కూడా పెటాకులు అవుతుంది. లేకపోతే అన్య దోషాలు ఉంటాయి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉంటాయి. అదే రాహువు చంద్రుడితో కలిస్తే మానసిక దోషాలు ఉంటాయి, మనసు సరిగ్గా లేనప్పుడు సంతానం వైపు ఆ మూమెంట్స్ రావు. అట్లాగే రాహు అనేవాడు శనితో కలిస్తే ఆలస్యం అవుతుంది. అంటే వాళ్ళ జాతకంలో ఈ శని ఎవరో తెలుసుకోవాలి ముందు. అంటే వివాహ ఆలస్యమా, ఉద్యోగ ఆలస్యాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, లేనిపోని సమస్యాత్మకమైనటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా రాహుకేతువుల యొక్క దోషాలు. అట్లానే రాహుకేతువులు కొంతమంది జాతకాలలో ఇవన్నీ ఇచ్చే సమృద్ధి పాలల్లో కూడా ఉంటారమ్మా. వాళ్ళని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు.
ఓకే.
ఒకవేళ కుజుడు కూడా బాగుంటాడు కొంతమంది జాతకాలలో, వాళ్ళకి మంచి భూములు ఉంటాయి, వద్దని కొద్దీ వందల ఎకరాలు ఉంటాయి. రియల్ ఎస్టేటర్స్ ఉంటారు, కొంతమంది ఫ్రాడ్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది మంచిగా వ్యాపారం చేసుకుంటూ వృద్ధిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. అవి గ్రహాల యొక్క ఇంటర్లింక్ థియరీ ప్రకారం ఆధారపడి ఉంటుంది. కుజుడు రాహుతో కలిసినా కూడా ఈ సమస్యలు ఇందాక చెప్పిన ప్రమాదాలు కావచ్చు, రియల్ ఎస్టేట్లో ఫ్రాడ్స్ కావచ్చు, లేకపోతే కుజుడు రాహు కలిస్తే కొంత అన్నదమ్ముల మధ్య వ్యక్తిగత దోషాలు ఉంటాయి. అంటే వ్యక్తిగతంగా ఇద్దరు కూడా కొట్లాడుకోవటాలు, లేకపోతే ఆస్తుల కోసం కావచ్చు, తల్లిదండ్రుల యొక్క పూర్వ ఆస్తుల గురించి కావచ్చు, ఇట్లా సమస్యలు అనేకం ఉంటాయి, ఒకటి కాదు.
ఓకే.
వీటన్నిటికీ మూలం ఎవరు? కుజుడు, రాహు, కేతు. శని లింక్ అయినా కూడా ఇవన్నీ కూడా లింక్ అయి ఉంటాయి. శని వలన ఆలస్యం అవుతుంది, లేకపోతే కర్మదోషాలు ఎంటాడతాయి. ఈ కుజరాహు కేతువులు ఏంటంటే ఫాస్ట్ అంతే, అవి పటాపంచలు చేసేయటమే సిస్టమ్ని. ఈ ముగ్గురికి అధిష్టాన దేవత ఎవరంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు.
సుబ్రహ్మణ్య స్వామి.
మళ్ళీ కేతువుకి చూస్తే కేతువుకి అధిష్టాన దేవత గణపతి అంటారు, రాహుకి దుర్గాదేవి, కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కానీ జన్మజాతకంలో లేదా ప్రస్తుత గోచారంలో వారికి రాహుకేతు దోషాలు ఉన్నా, అంటే రాహుకేతువులు పంచమంలో ఉన్న, సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, చతుర్థంలో ఉన్న విద్యార్థులకు విద్యా ఆటంకాలు, భంగాలు, అట్లాగే పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడేవాళ్ళు, ఓ పట్టాన అవ్వవు, అయినా కూడా ఎప్పుడు కోట్లెంబడే తిరగడమే సరిపోతుంది. సంతానం కణాలన్నా లేకపోతే అబార్షన్స్ జరుగుతూ ఉంటాయి, కొంతమందికి ఒకటే కాదు 4 సార్లు జరుగుతూ ఉంటాయి రాహుగ్రహ ప్రభావం వలన, కుజగ్రహ ప్రభావం వలన.
ఓకే.
ఇవన్నీ కూడా ఇంటర్లింక్ చూస్తే కనుకమ్మ కుజరాహు కేతువుల యొక్క సమ్మేళనము అంత మంచిది కాదు అస్సలు.
మంచిది కాదు. మళ్ళీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
ఏం లేదమ్మా, వీళ్ళు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అన్నారు కదా, ఇది ప్రతి నెల 2 సార్లు వస్తుంది.
ప్రతి నెల 2 సార్లు.
శుక్లపక్షము కృష్ణపక్షంలో మనకి షష్ఠి తిథి వస్తుంది.
అవును.
ఆ 2 షష్ఠిల్లో మామూలుగా ఇంట్లో పూజ చేసుకోవచ్చు, లేకపోతే దేవాలయంలో రావి చెట్టు కింద, గురుడు కాబట్టి రావి చెట్టు కింద స్వామివారి విగ్రహాలు ఉంటే వారికి దేవతామూర్తులకి అభిషేకాలు వీళ్ళు చేసుకుని ఆ తీర్థం తీసుకోవచ్చు. ప్రతి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున, దాన్ని కూడా సుబ్రహ్మణ్య షష్ఠి అనే అంటారు. ప్రతి నెలలో 2 వస్తాయి. ఆ షష్ఠి రోజున ఏదైనా స్కంద గుడికి వెళ్ళటము, నమస్కారం చేసుకుని పూజలు చేయించుకోవటము. ముఖ్యంగా ఈ మార్గశీర్ష మాసంలో చాలా విశేషమైనటువంటి ఆయన యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి విశేషమైనటువంటిది. దీన్ని కుమార షష్ఠి అని, స్కందుడు కాబట్టి స్కంద షష్ఠి అని మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి సంవత్సరానికి వచ్చేటటువంటి ఈ షష్ఠి, అట్లాగే మార్గశిర మాసంలో ఇంకా దత్తుడు ఆయన యొక్క జయంతి, చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున తప్పకుండా ప్రాబ్లం ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఇందాక మనం చర్చించుకున్నాం, 1-10 సార్లు చర్చించుకుంటే మనకి దోషం తగులుతుంది. ఎవరైతే 100లో 90 మంది ఉన్నారో అందరూ కూడా దేవాలయాలకు వెళ్ళండి. వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇంట్లోనైనా సరే ఎరుపు అక్షతలు కలుపుకోవాలి.
ఎరుపు అక్షంతలు.
ఆవు నెయ్యి, అక్షతలు, కుంకుమ, మంచి కుంకుమ, పిచ్చి కుంకుమలో కలపకూడదు. కలిపి స్వామివారిని చక్కగా గోధుమ పిండితో కానీ బియ్య పిండితో కానీ చక్కగా నాగుపాములాగా తయారు చేసుకోవాలి. ఇంట్లో భార్యాభర్తలైనా, సంతానం గురించి అయినా, లేకపోతే ఇబ్బందులు ఉన్న వాళ్ళైనా చేసుకొని ఒక రాగి ప్లేట్లో పెట్టుకోవాలి. కుజుడికి సంబంధించింది రాగి, దాంట్లో కొంచెం బియ్యం వేసి స్వామివారి యొక్క బొట్లు పెట్టేసేసి వీలుంటే ఆయనకి అభిషేకం చేసుకోవచ్చు. ఇంట్లోనే సుబ్రహ్మణ్య అష్టోత్తరం ఉంటుంది.
ఓకే.
ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః అనుకుంటూ అభిషేకం చేసి మళ్ళీ పుష్పాలతో అలంకారం చేసుకుంటూ, లేదా ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, నోరు తిరగని వాళ్ళు ఉంటారు, ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, లేదా ఓం స్కందాయ నమః, లేదా ఓం కుమార గురవే నమః, ఓం కుమారవే నమః అంటే ఆయన నామాల్లో ఏదైతే ఉంటాయో ఏదో ఒక నామంతో ఆయన అభిషేకము అర్చన చేసుకొని దాన్ని మరుసటి రోజు పారే నీళ్ళల్లో ఏదైనా లేకపోతే బావిలో కానీ ఎక్కడో కలిపేసేయాలి.
కలిపేసేయాలి.
అట్లా చేసుకోవచ్చు, పోతాయి.
ఓకే. ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయా?
కొంతమంది ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు సంతానం గురించి అయితే కనుక ఆ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంటికి ఎవరినైనా బ్రాహ్మణుని పిలిపించి ఒక ఆరుగురిని కానీ అట్లీస్ట్ ఒక్కరినైనా సరే సర్పసూక్తం అని వేదమంత్రం అమ్మ, ఆ వేదమంత్రాన్ని చక్కగా ఇన్నిసార్లు ఒక 108 సార్లు 48 సార్లు అట్లా లెక్క ఉంటుంది.
ఓకే.
ఆ బ్రాహ్మణ 2-3 గంటలు కూర్చొని స్వామివారికి అభిషేకం చేసి ఆ తీర్థం మీకు ఇస్తాడు. ఆ మంత్రం ఉంటుంది చూసారా, చాలా వైవిధ్యకరం. కంపల్సరీ ఆ మంత్రం ఫలించాల్సిందే, సర్పసూక్త మంత్రము. ఆ దోషాలన్నీ పక్కకి పోవాల్సిందే. అంత గొప్ప శక్తివంతమైనటువంటి సర్పసూక్త జపము అంత గొప్పది పారాయణం. కాబట్టి ఇన్నిసార్లు అలా చేయించుకోవచ్చు. లేదు శ్రీమాతా జ్యోతిషాలయం తరపున పీఠంలో నేను ఆల్రెడీ ప్రారంభం చేశాను. ఈ 26వ తారీఖున మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా నా యొక్క పీఠంలో హైదరాబాద్లో స్వామివారికి సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేస్తున్నాను,
ఓకే గురుగారు.
మూల బీజాక్షర మంత్రంతో. అట్లాగే ఎవరైనా ఇప్పుడు కొంతమంది చూసి సహకరిస్తే కళ్యాణం కూడా చేద్దామని, ఎందుకంటే ప్రతిదీ కూడా విత్తంతో పని, ఆర్థికంతో పని.
అవును.
సహాయ సహకారాలు లేకుండా నేను కొంతవరకే చేయగలను. కళ్యాణం చేయాలంటే దానికి కొంచెం తతంగం చేయాలి. కళ్యాణం కానటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళు తప్పకుండా అక్కడికి వచ్చి కూర్చోవచ్చు, లేదా చక్కగా వీక్షించవచ్చు. రాని వాళ్ళు కొంచెం సహకారం చేస్తే ఆ వీడియోనైనా వాళ్ళకి పంపిస్తాను. ఏదైనా సరే సమృద్ధిగా ఉంటే మటుకు కళ్యాణం కూడా చేయాలని ఒక మానసిక అభిప్రాయం ఉంది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అమ్మవారిని ఇద్దరిని కూర్చోబెట్టి కళ్యాణం చేయాలని ఉంది.
ఓకే.
ఉత్సవమూర్తులకి హోమం అయితే కంపల్సరీ చేస్తున్నాను. సర్పసూక్త హోమం ఉంటుంది. అట్లాగే దానికి ముందు నాగ పంచమి అని కూడా ఉంటుందమ్మా. మార్గశీర్ష మాసంలో నాగపూజ చేస్తారు ముందు రోజు పంచమి రోజున. ఇదేమో మంగళవారం వస్తుంది పంచమి, షష్ఠి ఏమో బుధవారం వస్తుంది. కాబట్టి ముందు రోజు మంగళవారము పూజ చేసుకోండి, షష్ఠి రోజున కూడా పూజ చేసుకోండి.
పూజ చేసుకోవచ్చు.
దానం ఇవ్వాలంటే ఆ 2 రోజులు మంగళవారం రోజున నాగపంచమి రోజున కిలోంబో కందులు లేదా కందిపప్పు, మినుములు, ఉలవలు ఇవన్నీ కూడా ఒక విస్తరాకులో వేసి, వీలుంటే రాగి ప్లేట్లోనైనా సరే ఇవన్నీ దేనికి దానికి విడిగా పెట్టేసి బ్రాహ్మణ్ణి పిలిచి, లేకపోతే మీరు దేవాలయంలో బ్రాహ్మడికి కానీ చక్కగా మీ కోరిక చెప్పుకొని ఆయన కాళ్ళు కడిగి చక్కగా ఈ దానం ఇచ్చేసి ఎరుపు వస్త్రం ఒకటి ఆయన మెళ్ళో వేయండి.
ఓకే.
బ్రహ్మచారికి ఇస్తే ఇంకా మంచిదమ్మా. ఆయనకి బ్రహ్మచారి అంటే చాలా ఇష్టము. కొంతమంది బ్రాహ్మణులు అయితే బ్రహ్మచారిని పిలిచి భోజనం కూడా పెడతారు ఆ రోజున, ఆయనకి అర్ఘ్యపాదాలు చేసేసి షోడశోపచారం.
ఓకే.
ఇట్లా ఎన్నో రకాలైనటువంటి విశేషాలతో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకుంటే మీ జాతకాలలో ఉన్నటువంటి కుజదోషాలు కానీ, కుజదోషాల వలన పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళైనా 1కి 4 సార్లు అయ్యే వాళ్ళు ఉంటారు, పెటాకులైన వాళ్ళు ఉంటారు, కోర్టు సమస్యలు ఉంటాయి, రాహుకేతువులు, కుజరాహుకేతువులకి సంబంధించిన దోషాలు ఎవరున్నా సరే ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు కానీ, లేకపోతే మృగశిరా నక్షత్రము, ధనిష్టా నక్షత్రము, చిత్తా నక్షత్రము, అట్లాగే రాహుకేతు నక్షత్రాలు ఉంటాయి. రాహు నక్షత్రాలు మనకి ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము.
ఓకే.
కేతు నక్షత్రాలు అశ్విని, మఖ, మూల. ఈ నక్షత్రాల వాళ్ళు, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు, దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మీకు దగ్గరలో ఉన్న దేవాలయాల్లో పూజలు చేయించుకోండి. బ్రాహ్మడికి ఏదైనా దానం ఇట్లా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
దానం ఇవ్వాలి.
సర్వశుభాలు మీకు ఈ సంవత్సరంలో జరగడానికి ఆయన అనుగ్రహం లభిస్తుందని మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను.
తప్పకుండా గురుగారు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారు చేసే హోమంలో మీరు పాల్గొనాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.